Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 31st March.
Hi, namaste, welcome to Suman TV. Kiran Kumar alias Aggipetti Macha ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ అయినటువంటి ఓ వ్యక్తి. అయితే అతని మెంటల్ స్టేటస్ని ఉపయోగించుకొని కొంతమంది యూట్యూబర్లు ఇబ్బంది పడుతూ యూట్యూబ్ వీడియోలు చేసేటువంటి పరిస్థితులు మనం చాలా వరకే చూసాం. కాకపోతే ఇటీవల మచ్చాని హైదరాబాద్కు తీసుకెళ్ళినటువంటి ఒక టీము అతని పైన దాడి చేసినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం నేను మచ్చా వాళ్ళ ఇంటికి వచ్చాను. వాళ్ళ దగ్గర దాడికి గురైనటువంటి నేపథ్యంలోనే చాలా బాధ అయితే పడుతున్నటువంటి పరిస్థితి. అయితే వాళ్ళు తీసుకొని వెళ్ళి షూటింగ్ అనే పేరుతో ఎందుకు అతన్ని హింసించారు అనే విషయాలు కూడా మీకు క్లియర్ కట్గా తెలిపే ప్రయత్నం చేస్తాను. నేను తిరుపతికి సమీపంలో ఉన్నటువంటి మల్లంగుంట వైఎస్ఆర్ కాలనీ వద్దున్నాను. ఇదే అగ్గిపెట్టి మచ్చ నివాసము. ఆయన ఇక్కడే ఉంటున్నారు ఆయన అక్కతో పాటు. అయితే ఇటీవల 14వ తారీఖున ఆయనకి షూటింగ్ ఉందని చెప్పి వైజాగ్ సత్య అనేటువంటి వ్యక్తి అతన్ని హైదరాబాద్కు తీసుకెళ్ళినట్టయితే తెలుస్తుంది. అంటే ఇప్పుడు బిగ్ బాస్ లాగా చిన్న బాస్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఆ ప్రోగ్రామ్కి సంబంధించి షూటింగ్ చేస్తుండగానే అక్కడ కొంతమంది ఎక్కువ మోతాదులో అగ్గిపెట్టి మచ్చాకి మద్యం తాగిపించి ఆ షూటింగ్లో కొంత అతనిపైన దాడి చేసే ప్రయత్నం అయితే చేశారు. ప్రస్తుతం వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకొని రావడమే గగనంగా వాళ్ళ ఫ్యామిలీ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. వాళ్ళ అక్క సహాయంతో ఆయన బయటపడ్డారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆయన మనకు అందుబాటులో ఉన్నారు. ఆయన నివాసంలోనే ఆయన ఉన్నారు. మచ్చా బాగున్నావా? నమస్కారం.
బాగున్నాను సార్. బాగున్నాను సార్. బాగున్నారు సార్.
బాగున్నాను. ఏంటి, ఎప్పుడు వచ్చావు హైదరాబాద్ నుంచి?
3 రోజులు 4 రోజులు అయింది సార్.
ఎప్పుడు వెళ్ళావు? ఏ ప్రోగ్రామ్ జరుగుతుంది మచ్చా?
బడే బస్ మార్గ మందు తాగిపిచ్చి వెళ్ళాను సార్.
14వ తారీఖు వెళ్ళావు నుంచి నువ్వు మీ అక్కతో పాటు. ఎవరు తీసుకెళ్లారు?
సత్యాన్ని, వైజాగ్ సత్య
వైజాగ్ సత్య. అక్కడ షూటింగ్ జరిగింది అండ్ హైదరాబాద్ అవుట్స్కట్స్లోనా?
జరిగింది. అవును సార్.
ఓకే. తీసుకుని వెళ్ళి ఏం చేశారు అప్పుడు? స్టార్టింగ్ వెళ్ళారు.
వాళ్ళు మందు తాగిపిచ్చి నన్ను కొట్టారు సార్.
అంటే ఎవరు కొట్టారు?
అన్న పేరు రాదు సార్ నాకు. అక్క అన్న పేరు చెప్పు. విజ్జి వ్యక్తి.
విజ్జు అనే వ్యక్తి. ఏం చేస్తాడు అతను?
ఏమో సార్ నాకు తెలియదు, ఫస్ట్ టైం ఇది.
ఓకే. అంటే తీసుకొని వెళ్ళి షూటింగ్ చేశారా మీతో?
చేశారు,
షూటింగ్ చేసిన తర్వాత కొట్టారు.
తాగిపిచ్చి కొట్టారు.
ఓకే. అంటే కొట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అంటే అక్కడ ఏమైనా గొడవలు ఏమైనా జరిగినాయా? అంటే మీరేదైనా అతన్ని ఏమైనా మాట్లాడారా?
తప్పుగా ఏమనలేదు సార్ నేను.
తప్పుగా మాట్లాడారా?
అడగండి, పక్కనే ఉంది కదా మా యొక్క కూడా.
అంటే మిమ్మల్ని కొట్టే సమయంలో ఎవరున్నారు మేము పక్కన? అంటే మీ టీం మెంబర్స్?
వైజాగ్ సత్య ఉన్నాడు, ఉప్పల బాలు ఉన్నాడు, కొట్టినోడు ఉన్నాడు, ఒక ఇద్దరు మొత్తం 10-15 మంది దాకా ఉన్నారు.
ఓకే.
అంటే వాళ్ళేమి అడ్డుకోలేదా? ఎందుకు కొడుతున్నారు ఏంటనేసి?
ఎవరు అడ్డుకోలే. ఉప్పల్ బాలు మా అక్కే వచ్చింది.
వచ్చి అడ్డుకున్నారు, అయినా కూడా కొట్టారా?
కొట్టారు.
ఓకే. ఎన్ని రోజులు ఉన్నారు అక్కడ?
4 రోజులు ఉన్నాను సార్.
4 రోజులు ఇబ్బంది పెట్టారు నిన్ను.
పెట్టారు.
అంటే షూటింగ్ చేయాలని. ఎంత డబ్బులు ఇచ్చారు?
ఏం ఒక్క రూపాయి ఇలా.
ఓకే.
ఫోన్ పాటు ఫోన్ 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 లాక్కేసాను.
నీ ఫోన్ కూడా లాక్కునేశారు. అంటే హైదరాబాద్కి దూరంలో ఒక ఫామ్ హౌస్లో ఉన్నారని తెలుస్తుంది.
ఏడు నుంచి రాని లేని నుంచి బస్ స్టాండ్ ఎంత దూరం ఉంటుంది సార్.
అక్కడ నుంచి బయటకు రానిలేదా? ఓకే. అక్కడ పోయి పెట్టారు 4 రోజులు.
పెట్టారు.
అంటే ఈ ప్రోగ్రామ్ ఏంటి అసలు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
నేను ఈ టషోలో అక్క ఎన్ని
అది కాదు, ఇప్పుడు మీరు వెళ్ళారు కదా ప్రోగ్రాము, ఆ ప్రోగ్రామ్ ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు? ఇంతకుముందు ఎప్పుడైనా షూటింగ్ జరిగిందా?
జరిగింది చెప్పక్క.
4 రోజులు జరిగింది అక్కడ షూటింగ్.
అవును
ఓకే. ఎక్కువ తాగిపిచ్చి కొట్టారు.
కొట్టారు.
అంటే ఎందుకు కొట్టారనే విషయం ఏమైనా తెలుసా నీకు?
తెలియదు సార్, ఓవర్ అయిపోయింది,
అంటే ఎక్కువ తాగేస్తున్నావు.
ఎక్కువ తాగేసింది.
అంటే మామూలుగా తాగేదానికంటే కూడా ఎక్కువ తాగిపించారా?
అవును సార్.
సో ఆ టైంలో మీ స్నేహితులు అంటే మీతో పాటు మీ కొలీగ్స్ అందరూ ఉన్నారు కదా కూడా, వాళ్ళు వద్దని చెప్పలేదా అసలు?
తాగు మామ తాగు మామ అని పోస్తానే ఉంటే వద్దురా స్వామి నాకు ఎక్కువైపోయిందంటే తాగరదని అక్క అదేం చేస్తుంది. కానీ తాగిపిచ్చి చెవులు తీపిచ్చుకొని వాళ్ళ దగ్గర కొట్టించుకొని ఫోన్ ఫోన్ దెంగేసినారు. ఫోన్ పట్టు ఫోన్ డబ్బు ఇలా ఒక రూపాయి. ఏంది ఇది కథ
మళ్ళీ మళ్ళీ ఎట్ట బయటపడ్డారు అక్కడ నుంచి? అక్కడ నుంచి ఎట్లా వచ్చారు?
చెప్పాక తప్పించుకునే వచ్చినాం.
తప్పించుకొని వచ్చారా? ఓకే. అంటే మళ్ళీ 4 రోజులు పెట్టారు.
పెట్టారు.
అంటే షూటింగ్ పూర్తి కాకపోతే డబ్బులు తిరిగి ఇవ్వాలి మీరు ఇంత అనేసి అని చెప్పారంటే, అంటే వాళ్ళు డబ్బులు పెట్టారంట కదా, పెట్టుబడి పెట్టి షూటింగ్ చేస్తున్నాము, మీరు వెళ్ళిపోతే మళ్ళీ డబ్బులు ఇవ్వాలి అనేసి అని చెప్పి.
ఏమొస్తారు మా అక్క? అవునా అన్నారు.
అంటే ఎందుకు కిరణ్ గారు మీరు అంటే వెళ్ళి అంత ఇబ్బంది పడ్డము అవసరమా అంటారా? అంటే వాళ్ళు ఇచ్చే 10,000 20,000కి మీ ప్రాణాల మీదకి తెచ్చుకొని, మీ అక్క కూడా హార్ట్ పేషెంట్గా తెలుస్తుంది, ఎందుకు అంత ఇబ్బందులు?
అవును సార్.
అంటే తిరుపతిలోనే ఉండి చిన్న చిన్న వీడియోలు చేసుకోండొచ్చు కదా.
ఇంతవరకు లేదు సార్, ఇంతవరకు లేదు సార్. ఇదంతా ప్లాను,
అంటే ఎవరు ప్లాన్ అంటారు?
సత్య ప్లాను.
అంటే మిమ్మల్ని కొట్టించడం కూడా.
కొట్టించడం సత్యాన్ని. ముందు ఫోన్ తీసుకోవడం ఏంది, తాగిపిచ్చేది ఏంది, ముందు వీడియో తీసుకున్నారు, ముందు తాగిపించినారు, డబ్బు ఇవ్వలేదు,
మీ చేతిలో ఒక రూపాయి కూడా లేదు.
ఒక్క రూపాయి కూడా లేదు మా దగ్గర.
అంటే మిమ్మల్ని కొట్టారు కదా, అంటే ఎట్లా దాడి చేశారు మీ పైన, ఎట్లా కొట్టారు?
ఏనాడు చంపకబట్టి తిరిగి పన్నాడు అక్క కొడుకని.
నువ్వు పడిపోయినావు కింద. ఓకే. మళ్ళా మళ్ళా కొట్టారా లేపి?
రెండు మాటలు కొట్టినాడు.
అంటే ఆ టైంలో రిక్వెస్ట్ చేసావు నువ్వు, అడుక్కున్నావా?
చేశాను. మా యొక్క కాళ్ళ మీద పడుతుంది, దండం పెడుతుంది, నాకు అడ్డం వచ్చి నిలబడుతుంది.
ఎన్ని చేసినా వాళ్ళు అంటే వాళ్ళు కూడా తాగేస్తున్నారా?
వాళ్ళు కూడా తాగాను.
ఓకే. అంటే విజయ్ అనే వ్యక్తి ఆయన ఒక్కడే కొట్టాడా మిమ్మల్ని? మిగతా
ఆయన ఒక్కడే కొట్టాడు.
అప్పుడు ఉప్పల్ బాలు మీ అక్క ఇద్దరు వచ్చి అడ్డుకున్నారు.
అడ్డుకున్నారు,
అడ్డుకున్నా కూడా కొడతానే ఉన్నాడా?
కొట్టినాడు. మూడో ఏటు మా అక్కకు తగిలింది, కొట్టారు.
మీ అక్కను కూడా కొట్టారా? ఆహా.
అడుగు పక్కనే ఉంది సార్.
అంటే ఎందుకు అంత కొట్టాల్సి వచ్చింది అనేసి అంటే ఏమన్నా ఐడియా ఉందా?
నాకు ఐడియా లేదు సార్. ఎక్కువ
అంటే మీరు ఆయన చెప్పింది చేయలేదని ఏమన్నా కొట్టారా ఇట్లా?
లేదు, చెప్పిందంటే చేస్తానే కదా ఉండాను.
అంటే మీరు ఆయన అనుకున్న దానికంటే ఎక్కువ చేయలేదని ఏమన్నా కొట్టారా ఇట్లా?
అట్టగానే ఉండొచ్చు సార్.
మామూలుగా షూటింగ్లో అంటే మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటారు కదా, రెచ్చగొట్టి కావాలనే మీ నోట్లో నుంచి తప్పుడు మాటలు రాణించడము, లేకపోతే ఇంకొకరి పైన మీరు పరిగెత్తి కొట్టించడం, అలాంటివన్నీ తీసుకుంటూ ఉంటారు కదా.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
అలాంటివి చేయొద్దండి, నేను మామూలుగా అలాంటి ఉంటే నాకు మెంటల్ స్టేటస్ బాగాలేదు, నా ఆరోగ్యం బాగాలేదని చెప్పలేదా మీరు ఎప్పుడు?
3 రోజులు 4 రోజులు సార్ తాగిపించినారు, వీడియోలు తీసినారు, అన్నీ చేసినారు. డబ్బు ఇయ్యలేదు, ఫోన్ ఇయ్యలేదు.
అంటే ఇంతకు ముందు కూడా నువ్వు వెళ్ళున్నావు కదా, ఇట్లే జరిగినాయా కొన్ని కొన్ని షోస్లో?
లేదు సార్, లేదు సార్, ఇదే ఫస్ట్ టైం.
అంటే అప్పుడు డబ్బులు ఇచ్చి బాగా చూసుకునే వాళ్ళ?
బాగా చూసుకున్నారు.
అంటే అప్పుడు కూడా నిన్ను కొద్దిగా టార్చర్ పెట్టేవాళ్ళు కదా, కొన్ని వీడియోలు కూడా మేము చూసాము.
పెట్టేవాళ్ళే, పెట్టేవాళ్ళే.
అప్పుడు ఇబ్బంది కలగలేదా?
అప్పుడు ఇబ్బంది కలగదు. ఫస్ట్ టైం ఇదే.
అంటే మధ్య మధ్యలో కొంత అలసిపోయి పడుకుంటారంటున్నారు, ఆ సమయంలో కూడా ఇబ్బంది పెట్టారంటే నిజమేనా అది?
అవును సార్. లేదు, అప్పుడు లేదు.
అంటే ఇప్పుడు మీరు
నాకు దమ్ము వస్తున్నది అని అంటే నిలిపేస్తారు.
అంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్లో మీరు కొంతసేపు రెస్ట్ తీసుకుంటానన్నా కూడా వాళ్ళు వదలలేదు అనేసి అని చెప్పారు.
వదలలేదు. అవును సార్.
అంటే ఏమన్నారు, పడుకుంటానన్నారా మీరు?
పడుకుంటాను మరి రెస్ట్ ఇవ్వ గంట సేపు దమ్ము వస్తున్నదంటే కూడా ఏ లేయిరా నువ్వు అని అంటా ఉంటే
ఒప్పుకోరు అసలు.
ఒప్పుకోరు.
సో ఫైనల్గా అంటే కొట్టారు మిమ్మల్ని, మీ అక్క పైన కొట్టారు.
కొట్టారు, కొట్టారు సార్.
అక్కడ నుంచి ఒక రకంగా ప్రాణాలతో బయటపడినట్టు వచ్చారు.
వచ్చాను,
పోలీసులకి ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా? ఇది జరిగింది కదా, ఇచ్చారు.
ఇచ్చాను సార్, ఇచ్చాను.
ఇచ్చిన తర్వాత మీరు అక్కడ నుంచి తిరుపతి నుంచి
తిరుపతిని, హైదరాబాద్ నుంచి తిరుపతికి వచ్చింది.
వచ్చేసారు. మళ్ళీ ఏమన్నా వాళ్ళు ఫోన్ చేశారా మీకు?
ఇంతవరకు జిల్లా ఎవరికి చేశారు?
సత్య కానీ
ఏమక్క చేసాడా?
ఎవరన్నా ఫోన్ చేశారా మీకు?
లేదు సార్,
మీ ఫోను అంత అక్కడే ఉంది.
అక్కడ
అడిగారా ఫోన్ ఉన్నా ఇవ్వండి అనేసి అని చెప్పి?
లేదనేస్తున్నారు.
అంటే మీరు అక్కడ షూటింగ్ జరిగేటప్పుడు మీ అక్కకి కూడా కొంత హార్ట్ ప్రాబ్లం, అంటే గుండెల్లో నొప్పి వచ్చింది అనేసి అంటున్నారు.
అవును సార్,
అప్పుడు చెప్పారు ఆ విషయం వాళ్ళకి, ఇటు మరి ప్రాబ్లం ఉంది మేము వెళ్ళిపోవాలనేసి అని చెప్పి?
నేను కైపులో ఉన్నాను సార్.
అంటే 4 రోజులు మిమ్మల్ని తాగిపిస్తూనే ఉన్నారా?
తాగిపిస్తూనే ఉన్నారు.
ఓకే. ఫుడ్ ఏమైనా పెట్టారా అప్పుడు?
తింటే అంత తింటా, ఇంతే, దీనికి పైన లేదు చాలు అనేస్తా. అది తిన్నా ఒకటే, తినకపోయినా ఒకటే.
అంటే మీ అక్క చెప్పారా మీతో ఈ మాదిరిగా నాకు గుండెల్లో నొప్పిగా ఉంది వెళ్ళిపోవాలనేసి అని చెప్పి?
తాగద్దురా అబ్బా, తాగద్దురా, కొడక సస్తావు
అంటే మీకు కాదు, మీ అక్కకి ప్రాబ్లం ఉంది ఇట్లా వెళ్ళిపోదామని.
మా చెప్పినా కానీ చెప్పినా కానీ వాళ్ళు నమ్మలా,
వినే పరిస్థితి లేదు. ఆహా.
డబ్బు తీసుకోలేదు ఊరికైనారు నా కొడుకు నీకు ఇచ్చేదా లేవా చేయవా వీడియో అని అంటారు.
ఎంత కొప్పుకొని వెళ్ళావు మచ్చా అక్కడికి?
సార్ రోజుకి 10,000
అది కూడా ఇవాళ అంటే ఇక్కడ నుంచి టికెట్లు పెట్టి మాత్రమే తీసుకొని వెళ్ళారు.
ఇవ్వలేదు. అవును.
14వ తారీఖు వెళ్ళారు, 4 రోజుల పాటు ఆడున్నారు.
15, 16, 17, 18, 20 తేదీ వచ్చిన అడ్వాన్స్ 20,000 ఇచ్చారు.
20,000 ఇచ్చి రమ్మని చెప్పినారు. తర్వాత రోజుకి 10,000 అన్నారు.
అవును,
మిగతా 4 రోజులు పెట్టుకొని డబ్బులు మిగతా ఇవ్వలేకుండా పంపించారు.
ఇవ్వలేదు.
అంటే ఏంటి మచ్చా, ఇప్పుడు హైదరాబాద్కి వెళ్తే ఇలాంటివి జరుగుతున్నాయి. నువ్వు తిరుపతిలో వీడియోలు చేసుకున్నప్పుడు ఇలాంటి ఇబ్బంది లేదు.
ఇలాంటి జరగలేదు లేదు.
మరి ఎట్లా ఇంకమేటర్ కూడా హైదరాబాద్ వెళ్ళి చేస్తావా వీడియోస్ ఎట్లా?
అది మా అక్కను అడగాలి సార్. అటు తిప్పనా కెమెరా ఇంకా <laughs>
ఉందిలే, ఆమెతో మేము మాట్లాడతాము. అంటే నీ ఒపీనియన్ ఏంది ఇప్పుడు? నిన్ను ఇంత ఇబ్బంది పెడుతున్నారు కదా, అంటే ప్రాణాల మీదకి వచ్చే స్థాయికి వెళ్ళిపోయారు, నిన్ను కొట్టారు, మీ అక్కకి కొంత గుండెల్లో నొప్పి ఉన్నా కూడా వాళ్ళు బయటికి పంపించిన పరిస్థితి ఉంది కదా. మళ్ళీ వెళ్ళి వీడియో చేసే అవకాశం, ఆలోచన ఏమైనా ఉందా నీకు?
లేదు సార్,
ఇంకా వెళ్ళవా హైదరాబాద్కి? తిరుపతిలోనే ఉంటే చేస్తావు అంతే.
తిరుపతిలోనే ఉంటుంది సార్.
అంటే మొదటి నుంచి కూడా ఎవరు తీసుకెళ్ళేవారు నిన్న హైదరాబాద్కి?
సత్య, వైజాగ్ సత్య అని
వైజాగ్ సత్యానే. ఓకే, అప్పటి నుంచి ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే ఆయనే మీకు కాల్ చేసి టికెట్లు బుక్ చేస్తాడా?
ఆయనే చెప్తాడు. బుక్ చేసుకుంటాడు
మళ్ళీ అక్కడ దిగిన తర్వాత వాళ్ళే తీసుకెళ్తారు.
వాడు. ముందు వాడు కన్ఫర్మ్ చేసుకుంటాడు, వాడు ఇంత రేట్ అని మాట్లాడుకుంటాడు. మనకు 10,000, 7,000, 8,000 చెప్తాడు, సగం అంతా దింగేస్తాడు.
ఎవరు? వైజాగ్ సత్య.
సత్య, వైజాగ్ సత్య
అంటే ఆయన డీల్ మాట్లాడుకొని మీకు దాంట్లో ఒక చిన్న అమౌంట్ ఇచ్చి ఆయన మిగతా తీసుకుంటాడు అంటావు.
చెప్తాడు, తీసుకుంటాడు.
ఎంతమందితో చేసావు మంచిగా ఇప్పుడు వరకు షోస్?
అక్క అక్క ఎంతమందితో, అక్క ఎంతమందితో చేసాం సార్? సార్ అడుగుతున్నాడు.
చాలా మంది. ఒక 6 నెలలుగా చేస్తున్నావా?
చాలామంది చేస్తున్నారు సార్,
6 నెలలుగా.
చేస్తున్నారు.
మధ్యలో ఏదైనా ఇబ్బంది అన్నప్పుడు వాళ్ళు విడిచిపెట్టే వాళ్ళ?
ఇడిచిపెట్టరు. కొంతమంది ఇడిచిపెడతారు.
టార్చర్ పెడుతూనే ఉంటారు. ఎట్లుంది మచ్చా ఇప్పుడు నువ్వు హెల్త్ ఇష్యూస్ ఏమైనా టాబ్లెట్లు వాడుతున్నావా?
ట్యాబ్లెట్లు
అప్పుడు నీకు యాక్సిడెంట్ జరిగిన తర్వాత నుంచి వాడుతున్నావా ఇప్పుడు కూడా?
వాడుతున్నా సార్, వాడుతున్నా సార్. ఇప్పుడు కూడా సడన్గా మైండ్ మారిపోతుంది.
ఒకవేళ అవి ఓకే.
తింటా ఉన్నాను అనుకో 10, 15 రకాలుగా ఆలోచిస్తూ ఉంటా. టీవీ కల్లా చూసినా అనుకో, ఈడు ఎట్ట పోతాడు చూడాలి, ఈడు ఎవరిని కొడతాడో చూడాలా, ఎవరికి లైన్ వేస్తాడో చూడాలా, ఏమి తింటాడో ఈడు చూడాలా అని టీవీ కల్లానే చూస్తూ ఉంటా. ఆడ చచ్చిపోతా ఉండాలంటే పానీ మనం కూడా పోయేది ఎప్పటికైనా.
అంటే నువ్వు ఇప్పుడు మందు తాగినప్పుడు మాత్రలు వేసుకోవాలి కదా, ఆ టైంలో ఎట్లా?
ఆ టైంలో కూడా జేబులోనే ఉంటాయి సార్, వేసుకునేస్తా, మందులోనే వేసుకునేస్తా, ట్యాబ్లెట్లు వేసుకుని
అంటే మందు తాగినా మాత్రలు వేసుకునేస్తావా? అంటే ఈ షూటింగ్లు జరిగేటప్పుడు కూడా ఖచ్చితంగా మాత్రలు వేసుకోవాలంటారు కదా, మందు తాగేసి వేసుకుంటావా?
వేసుకుంటా, వేసుకునేస్తా.
అంటే వాళ్ళకి చెప్పచ్చు కదా మీరు, నేను టాబ్లెట్లు వేసుకోవాలి, ఈ మధ్య మందు తాగితే.
అయినా కానీ మా జరిగేది జరగని అని అంటుండా.
మన ఏళ్ళు తీసి మన కన్ను పొడిసే వాళ్ళు ఉంటారు సార్. రే చూడరా ట్యాబ్లెట్లు వేసుకుంటారంటే వేసుకో, వేసుకొని తాగు,
వేసుకొని మందు తాగు, మందు తాగేసి షూటింగ్ చేయాలి అంతే.
తాగు, చేయాలి అంతే.
కాదు మచ్చా, ఎప్పుడైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మిమ్మల్ని బాగా చూసుకుంటారు అప్పుడు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడం కానీ, అంటే షూటింగ్లో ఏదైనా జరిగినప్పుడు అప్పుడు తీసుకెళ్తున్నారు.
తీసుకుపోతారు, అప్పుడు తీసుకెళ్తారు.
మీరు ఇబ్బంది పడిందంటూ ఉంటే ఈ 4 రోజులు ఓకే, అప్పుడే ఇబ్బంది పడ్డారు బాగా.
ఈ 4 రోజులే ఇబ్బంది పడింది.
సార్ ఎవరెవరు ఉన్నారు అప్పుడు మొన్న షూటింగ్లో?
10 మంది 15 మంది దాకా ఉన్నారు సార్.
ఎవరెవరు ఉన్నారు
పేర్లు రావు సార్.
అంటే మీ అక్క చెప్తే నేను విన్నాను.
ఉప్పల బాలు, వైజాగ్ సత్య, గుంటి నాగరాజు, ఆ ఊరు పాప ఉన్నారులే 10-15 మంది.
అందరూ ఉన్నారు. అందరూ ఒకే రూమ్లో ఉన్నారా నిన్ను కొట్టేటప్పుడు?
అవును,
ఎవరు కానీ అడ్డు చెప్పలేదు?
ఎవరు చెప్పలే, పట్టుకొని కూడా పట్టుకోలేదు.
ఎన్ని గంటలకి? తెల్లవారుజామున కొట్టారా?
తెల్లవారుతానా 4 గంటలకి.
4 గంటలకు కొట్టారు. అంటే అర్ధరాత్రి కూడా షూటింగ్లు జరుగుతాయా? పడుకోనివ్వరా నేను?
పడుకోవడం ఎవరు? పడుకుంటే రా మామ, ఇందా ఈ 1000 రూపాయలు పెట్టుకో, రాపోదాం, చిన్న చిన్న బిట్ట ఒకటి తీసుకుని వద్దరు అంటారు. పోవడం ఒక పెగ్గిస్తారు. ఆ పెగ్గేయడం నాకు ఇంకా ముదిరిపోతుంది. ముదిరిపోవడం అది 3 అంశాలు ఒక అంశం అటు పోయిరు, క్వార్టర్ వేసేస్తాడు ఒకటే పారి,
అంటే వాటర్ మిక్స్ చేసుకోకుండా
ఐసేస్తారు. మళ్ళీ నీళ్ళు వేయడు. నీళ్ళు వేస్తే అంత ఎక్కదు.
ఓకే.
నీళ్ళు ఎక్కిపోతే ఎక్కిపోతుంది. క్వార్టర్ వేసేస్తాడు, సిగరెట్ ఒకటి ఇచ్చేస్తాడు. ఈ సిగరెట్ అయిపోయినప్పుడు క్వార్టర్ తాగేస్తాడు.
తాగేసి మీ దగ్గర వీడియోలు చూపించేది.
అవును,
రాత్రి పగలనే తేడా లేదు.
తేడా లేదు.
పడుకుంటానంటే వదులుతారా? అంటే మామూలుగా మీకు హెల్త్ బాగాలేదు.
నాకు రెస్ట్ కావాలబ్బా అని అంటే ఇస్తారు. హాఫ్ డే ఇచ్చేస్తాడు,
హాఫ్ డే ఇస్తారు, పడుకుంటావు.
హాఫ్ డే ఇచ్చేస్తాడు.
అంటే పడుకున్న సమయంలో కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ కొంతమంది వచ్చి టార్చర్ పెట్టిన వీడియోలు కూడా చూశాను.
అవును, ఏడు కూడా టార్చర్ పెడతారు సార్.
అంటే అట్లా కాదు, మీరు అక్కడ రెస్ట్ తీసుకునేటప్పుడు కూడా చాలా మంది వచ్చి మీ పైన వాటర్ పోయడము, లేకపోతే నానా రకాల ఇబ్బందులు పెట్టారు కదా.
చేశారు సార్, చేశారు. అవును, పెట్టారు సార్.
అంటే ఎందుకు వాళ్ళు ఇచ్చే 10,000 20,000కి ఇంత ఇబ్బందులు పడాలి అనే ఆలోచన ఎప్పుడు రాలేదా?
ఇంక బాగుంది సార్, ఇంక బాగుంది సార్. చూసేసినాం కదా ఈరోజు మొన్న, ఇంక బాగుంది,
హైదరాబాద్కి ఇంకా పోరు, ఏదన్నా ఉంటే తిరుపతిలో చేసుకోవాలి అంతే.
ఇంక బాగుంది. తిరుపతిలోనే
ఏం చెప్తావు మచ్చా, ఇప్పుడు ఈ దాడి చేశారు కదా, ఏంటి వాళ్ళపైన కంప్లైంట్ ఇవ్వాలా అంటే ఎట్లా?
ఆల్రెడీ ఇచ్చేసినాం. మళ్ళా పోయి ముత్తిరెడ్డిపల్లి ఎంఆర్పల్లి స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా, తిరుపతిలో కూడా ఇస్తా.
ఇప్పుడు ఇక్కడ తిరుపతిలో కూడా ఇస్తావా?
అది కూడా ఎట్టి డబ్బు ఎట్టరాదు పోను నేను చూస్తాననేసి ఫ్యాన్ అంతా ఉండేదా, లేకపోతే ఈ కథ నేను చూసేస్తా. తోడుకొని పోయి ఎంత పని చేస్తున్నావు నువ్వు, అవసరమా ఇవన్నీ నాకు చెప్పు. గుమ్మనుంటే ఎట్టా?
సరేలే, ఏదో ఆమె సమస్యలు అని చెప్పి తీసుకొని వెళ్ళారు.
అమ్మే అమ్మే ఇల్లు హార్ట్ ప్రాబ్లం అనుకో, నీకు ఎందుకు ఇంత దూరం హైదరాబాద్ రోజంతా జర్నీ చేయాలా?
ఎన్ని మాత్రలు వేసుకుంటావు మచ్చా రోజుకి?
ఒక 5-6
5-6 మాత్రలు వేసుకుంటావు.
ఒకే పారి వేసుకున్నాను.
ఏ డాక్టర్ దగ్గర చూపిస్తున్నావు?
నేను సిమ్స్.
సిమ్స్కి. నెలకు రోజన్నా వెళ్తావా?
నెలకు పోతా సార్.
ఒకసారి వెళ్తే మాత్రలు రాయిస్తారు.
రాత్రి సార్.
ఓకే. అంటే మాత్రల కోసం నువ్వు మీ అక్క హెల్త్ బాగాలేదు ప్లస్ నీ హెల్త్ బాగాలేదనే కొన్ని వీడియోలు చేస్తున్నావు ఆ డబ్బుల కోసం.
అవును సార్.
దాన్ని వాళ్ళు ఇంకొక రకంగా ట్రీట్ చేయడము, అంటే నీ దగ్గర ఎక్కువ మందు తాగిపించడము అట్లా చేపిస్తున్నారు.
ఎక్కువ అవును సార్. లేదు సార్,
ఫైనల్గా మచ్చా ఇంకా హైదరాబాద్కి వెళ్ళవు, తిరుపతిలోనే చేసుకుంటావు, కొద్దిగా నెమ్మదిగా ఉంటానంటున్నావు.
వెళ్ళను సార్, చేసుకుంటా. అవును సార్.
అంటే వాళ్ళే ఎట్లా మళ్ళీ పిలుస్తానన్నారా? ఎట్లా?
రావద్దని అంటున్నారు వాళ్ళే.
ఎవరు? సత్యనే.
సత్యని చెప్పాడు.
అంటే ఈ 6 నెలల్లో ఎప్పుడు కూడా ఇలాంటివి జరగలేదు, ఇప్పుడు జరిగింది కాబట్టి ఇంకొద్దని చెప్పేశారు.
జరగలేదు,
నువ్వు రాకూడదు, హైదరాబాద్ వచ్చి షూటింగ్ చేయకూడదు, మీరు ఏదన్నా ఉంటే మీరు తిరుపతిలో చూసుకోలే కానీ హైదరాబాద్ వస్తే ఈ మార్గానే కొడతారు అని.
జరగలేదు.
వాళ్ళు పెట్టుకున్న అమౌంట్కి నువ్వు న్యాయం చేయకపోతే వాళ్ళు నీ పైన కొట్టడము అవన్నీ చేస్తూ ఉంటారు. సో నిజంగా చూస్తున్నాం కదా, అగ్గిపెట్టి మచ్చ ఈయన కిరణ్ కుమారు తిరుపతికి సమీపంలో మల్లంగుంట వైఎస్ఆర్ కాలనీలో ఉంటారు. అంటే గతంలో జరిగినటువంటి ఒక యాక్సిడెంట్లో అతను తలకి తీవ్రమైన గాయాలయ్యాయి. ప్రాణాపాయం స్టేజ్ నుంచి వాళ్ళ అక్క దగ్గరుండి రక్షించినటువంటి అగ్గిపెట్టి మచ్చకి కొంత మెంటల్ స్టేటస్ అనేది కరెక్ట్గా ఉండదు. ఆయన మద్యం తాగితే కొంత ఆయన అదుపు తప్పే పరిస్థితి ఉంటుంది. దాన్ని క్యాష్ చేసుకున్నటువంటి యూట్యూబర్సు అతన్ని మొదట్లో తిరుపతిలోనే కొన్ని వీడియోలు చేస్తూ వచ్చారు. వాళ్ళకి ఏదో ఆర్థిక సాయం అందించే ప్రయత్నం అయితే చేశారు. రాను రాను హైదరాబాద్కి తీసుకుని వెళ్ళి కొన్ని షోల్లో ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. చాలా వరకు నాకు అదేవిధంగా మా అక్కకి ఆరోగ్యం సరిలేనటువంటి కారణంగా మా ఇల్లు గడవాలనేటువంటి ఒక ఆలోచనతోనే తాను ఈ వీడియోలు చేస్తూ వస్తున్నాను. కాకపోతే వాళ్ళు తీసుకొని వెళ్ళి నా పైన దాడి చేయడమే కాకుండా కనీసం నాకు రెస్ట్ ఇవ్వని పరిస్థితి ఉంది. అధిక మోతాదులో మద్యం ఇచ్చి నా పైన దాడి చేయడమే కాకుండా నాకు కూడా వచ్చినటువంటి మా అక్క పైన కూడా దాడి చేశారని చెప్తున్నారు. హైదరాబాద్లో ఉన్నటువంటి కొంతమంది యూట్యూబర్లు వైజాగ్ సత్య మాట్లాడుకొని ఆయన ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళేవాడు. ఈ క్రమంలోనే మొన్న జరిగిన కూడా ఇన్సిడెంట్లో కూడా అట్లే జరిగినట్టు అగ్గిపెట్టి మచ్చ కిరణ్ కుమార్ చెప్తున్నారు. అయితే ఇంక మీట హైదరాబాద్కి వెళ్ళను, ఇక్కడే ఉండి ప్రశాంతంగా, ఇక్కడికి వస్తే ఎవరైనా యూట్యూబర్స్ వాళ్ళకి సంబంధించి కొంత ప్రశాంతమైన వాతావరణంలో వీడియోలు చేస్తానని చెప్పి కూడా ఆయన స్పష్టం చేస్తున్నారు. సో అతను మానసిక స్థితి బాగాలేని పరిస్థితుల్లో దాన్ని క్యాష్ చేసుకోవడం కోసం యూట్యూబర్లు ఇంత ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. చాలా వరకు కూడా కొంత హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. మొన్న కూడా వాళ్ళ అక్కకి కొంత హార్ట్ ప్రాబ్లం ఉన్నటువంటి కారణంగా ఆమె అక్కడ చాలా ఇబ్బంది పడ్డారు. అగ్గిపెట్టి మచ్చాన్ని దాడి చేసినటువంటి క్రమంలో, దాడి చేసిన తర్వాత కూడా మరో 3 రోజుల పాటు అక్కడే ఉంచి వాళ్ళ దగ్గర కొంత షూటింగ్ చేసే ప్రయత్నం చేశారు, కొన్ని ఇబ్బందులు గురి చేశారని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అగ్గిపెట్టి మచ్చ తన నివాసంలోనే ఉన్నాడు, కొంత రెస్ట్ తీసుకుంటున్నారు. ఆయన పైన దాడి చేసినటువంటి క్రమంలో ఆయన ఖచ్చితంగా నా పైన దాడి చేసినటువంటి వారు, అదేవిధంగా నా ఫోను, నా డబ్బులు లాక్కున్నటువంటి వారిపైన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను అనే విషయాన్ని మాత్రం స్పష్టం చేస్తున్నారు. ఇది అగ్గిపెట్టి మచ్చ పైన దాడి చేసినటువంటి క్రమంలో ఆయన ఊర్లో ఆయన చెప్పినటువంటి విషయాలు. Keep watching Suman TV.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.